ఇంకొకటి ఏమంటున్నారు, గతంలో మాట్లాడలేదు, జ వైసీపీ ప్రభుత్వం మాట్లాడలేదు అంటారు. వైసీపీ ప్రభుత్వంలో నాకు బయట మాట్లాడే అవసరం రాలే. వైసీపీ ప్రభుత్వంలో ఏమైంది, మేము ఎప్పుడు అనుకుంటే అప్పుడు సీఎం గారిని కలిసేవాళ్ళం, ఆఫీసర్లను, సిఎస్ గారిని ఎవరిని కలిసేవాళ్ళం, అక్కడ కొట్లాడేవాళ్ళం.
అవును.
మీడియా ముందు గట్టిగా మాట్లాడకుండా మాకు కావాల్సింది మాకు కావాల్సింది గవర్నమెంట్ దగ్గర గట్టిగా చెప్పి ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, జైలు డిఏ ఎన్నో లేకుండా ఎందుకున్నారు.
అవును. ఆ సమస్య పరిష్కారం అయిపోయేది.
ఎప్పుడైనా డిఏ అంటే ఆ రోజు మేము పోయి అడిగి సీఎం గారితో మాట్లాడి లేదు సరే అని చెప్పి అప్పుడు డిఏలు వచ్చినాయి. ఏదైనా ఈ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కానీ ఇలాంటివన్నీ చాలా ఇష్యూస్ సీఎం గారి దగ్గర ఎప్పుడు పోతే అప్పుడు మాట్లాడి చెప్పి కన్విన్స్ చేసి చేసినాము, అధికారులతో మాట్లాడినాం. కాబట్టి అప్పుడు బయట మాట్లాడే అవకాశం రాలే, అవసరం రాలే. ఇప్పుడు మీరు అడగండి, PRC మీటింగ్లో కూడా ఏ ఉద్యోగ సంఘం ముప్పై మంది దాకా ఉద్యోగ సంఘ నాయకులు మాట్లాడారు. ఏ ఉద్యోగ సంఘ నాయకులు నేను మాట్లాడండి, నేనే గట్టిగా అడిగింది, సార్ పిఆర్సీలో మీరు చేసేది మీరు అనుకున్న విధానం కరెక్ట్ కాదు, మీరు ఆఫీసర్లు నమ్ముతున్నారు, ఆఫీసర్లు అంతా మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఆఫీసర్లు చెప్పేదంతా తప్పు.
హ్మ్. డైరెక్ట్ జగన్ గారు చెప్పారండి? ఆ!
చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది అప్పుడు సీఎం గారు నాకు బయట ఎవరికి తెలియదు.
ఆ!
ఆ ఫైనాన్స్ వాళ్ళు చెప్పింది నమ్ముకుంటే మునిగిపోతారు సార్, ఫైనాన్స్ వాళ్ళు చెప్పేదంతా శుద్ధ అబద్ధము, అవన్నీ తప్పుడు లెక్కలు, అవన్నీ తప్పుడు లెక్కలు అని నేను గట్టిగా నేనే మాట్లాడినా.
ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు.
మీరు ముప్పై మంది ఉద్యోగ సంఘ నాయకులు కన్నా ఎవరైతే దాంట్లో పనులు ఎవరిని అడిగినా అదే చెప్తారు. అట్లా మేము అక్కడ వాళ్ళ దగ్గర గట్టిగా కొట్లాడే వాళ్ళం. పనులు కొన్ని పనులు అన్ని కాకపోయినా కొన్ని పనులు చేసినాం. ఇప్పుడు ఆ యాక్సెస్ లేదు, ఇప్పుడు అధికారుల దగ్గరికి సీఎం గారి దగ్గరికి ఆ యాక్సెస్ లేదు కాబట్టి ఇప్పుడు బయట మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాట్లాడితే అన్న వాళ్ళకి రీచ్ అవుద్దని మేము మీడియాలో గట్టిగా మాట్లాడుతున్నాం ఇప్పుడు. అంతే తేడా తప్ప ఉద్యోగుల సమస్యల మీద ఎప్పుడు మేము రాజీ పడలే.
సారు.
మేము మాట్లాడే కొట్లాడే వేదిక మారింది అంతే తప్ప ఉద్యోగుల పట్ల ఏం అక్కడ బయట మాట్లాడుతున్నా అనే ఉద్దేశంతో ఇప్పుడు నన్ను ఒక పార్టీకి అనుకూలను, ఒక పార్టీకి వ్యతిరేకంగా మా అనే ముద్ర ఇప్పుడు వేస్తున్నారు.